ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మదాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. అచతుర్వదనో బ్రహ్మ విబాహురపరో హరిః అఫాలలోచన శంభుః భగవాన్ బాదరాయణః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇదానీం వయం సర్వే సప్తతితమ శ్లోకే ప్రవిశామః. ఇప్పుడు మనం 70వ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. ఈ శ్లోకంలో విశేషం ఏంటంటేనండి, పూర్వార్ధం 3 నామాలు ఉన్నాయి. పూర్వార్ధంలో, శ్లోక పూర్వార్ధంలో ఉన్న 3 నామాలతో త్రిశతి పూర్తవుతుంది. 300 నామాలు అయ్యాయి ఇప్పటికీ. మనం శ్లోకం మొత్తం చెప్పుకుని తర్వాత 201 నుంచి 300 వరకు ఉన్న నామాలను జపిద్దాం. 70వ శ్లోకం. నారాయణీ నాదరూప నామరూప వివర్జిత హ్రీంకారి హ్రీమతి హృద్య హేయోపాదేయ వర్జిత. నారాయణీ నాదరూప నామరూప వివర్జిత హ్రీంకారి హ్రీమతి హృద్య హేయోపాదేయ వర్జిత. ఎంత అద్భుతమైన నామాలండి, చాలా విశేషమైన నామాలు. నారాయణి నాదరూప నామరూప వివర్జిత హ్రీంకారి హ్రీమతి హృద్య హేయోపాదేయ వర్జిత. నారాయణి ప్రథమం, నాదరూప ద్వితీయం, నామరూప వివర్జిత తృతీయం, హ్రీంకారి చతుర్థం, హ్రీమతి పంచమం, హృద్య షష్ఠం, హేయోపాదేయ వర్జిత సప్తమం. సప్తపది అయం శ్లోకః. నారాయణి నారం అయనం యస్యాహ సా నారాయణీ. నారం అయనం యస్యాహ సా నారాయణీ. జ్ఞానమే నిధిగా కలిగిన వారు, జ్ఞానమే ఆవిడ స్థానం. ఎక్కడ జ్ఞానం ఉంటుందో అక్కడ అమ్మవారు ఉంటారు, ఎక్కడ వెలుగు ఉంటుందో అక్కడ దివ్య జ్యోతి స్వరూపుడు అమ్మవారు ఉంటారు. నారాయణి నాదరూప. ఏమిటి నాదం అంటే? ఓంకారనాదమే అమ్మవారి రూపము. మొట్టమొదట ఏమీ లేదుండి, శూన్యం ఉంది. ఆ శూన్యంలోంచి ఓంకారం అనిపించిందిట. అందుకనే శబ్దగుణకమాకాశం అంటారు. శబ్దగుణకమాకాశం, శూన్యంలోంచే నాదం వచ్చింది. అదే ఓం ఆ ఓంకారం ఎవరిది? నాదం అమ్మవారిదే. ఓంకార మంత్రానుసంధాయిని అమ్మవారు, ఓంకార బీజాక్షరి అంటే నాదరూప. ఆ నాదమే అమ్మవారి రూపం. నామరూప వివర్జిత, నామరూప వివర్జిత. అసలు అమ్మవారికి నామాలు ఉన్నాయా, రూపాలు ఉన్నాయా? నిరాకార స్వరూపిణికి రూపం ఎందుకు ఉంటుంది, నామం ఎందుకు ఉంటుంది? ఒక రూపం ఉంటే కదండి పేరుండేది. రామశర్మ గారు, సుబ్బమ్మ గారు, రామమూర్తి గారు, ఇలాంటి అనేక పదాలు ఉంటాయి. ఇవన్నీ కూడా ఒక రూపం ఉంటే ఆ రూపానికి ఒక నామం పెడుతున్నాం. లేకపోతే ఎలా గుర్తించడం? చివరికి మనం పెంచుకునే కుక్కలకు పిల్లలకు కూడా పేర్లు పెడుతుంటారు. ఎందుకంటే వాటిని అన్నీ ఉంటాయి. వీడు పెంచుకునే దానికి ఒక పేరుంటే పిలవగానే అది వస్తుంది, లేదా మిగతా వస్తాయి, ఏదైనా రావచ్చు. అంటే ఒక నామం ఒక రూపం జీవులకు ఉన్నాయి. ఒక రూపం ఉంటే రూపానికి నామం ఉంటుంది. నామం లేకుండా రూపం ఉండదు, రూపం లేకుండా నామం ఉండదు. ఈ రెండు లేని వారు ఎవరు? అమ్మవారు. అంటే నామరూప వివర్జిత. ఇంకా హ్రీంకారి, హ్రీంకారి, హ్రీం హ్రీం హ్రీం. ఆ హ్రీం అనే బీజాక్షరంలో గొప్ప శక్తి ఉంది. ఎంత శక్తి అంటే హకార రకార ఈకారాలు, హకార రకార ఈకారాలు. హకారం సృష్టి, రకారం స్థితి, ఈకారం లయం. సృష్టి స్థితి లయాలు హ్రీంకారంలో ఉన్నాయి. హకారం సృష్టికారకం, రకారం స్థితికారకం, ఈకారం లయకారకం. సృష్టి స్థితి లయకారకమైన బీజాక్షరం హ్రీం. ఓంకారం అకార ఓకారం అకారాత్మకం, బ్రహ్మ విష్ణు శివాత్మకం. హ్రీంకారం సృష్టి స్థితి లయాత్మకం. శ్రీకారం శకార రకార ఈకారాలు. శకారం ఇచ్ఛాశక్తి, రకారం జ్ఞానశక్తి, ఈకారం క్రియాశక్తి. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వరూపాలు. అంత అలాంటి గొప్ప గొప్ప బీజాక్షరాలు కనుకనే వాటితో కూడిన నామాలు మంత్రాలు అవుతున్నాయి. అంచేత హ్రీంకారి సృష్టి స్థితి లయకారిణి హ్రీమతి. హ్రీమతి, హ్రీ అంటే ఏమిటండి? సిగ్గు అని అర్థం. హ్రీ మతి అంటే బుద్ధి, సిగ్గుతో కూడిన బుద్ధి కలిగినటువంటి స్థితి. అసలు సిగ్గు అంటే ఏమిటి? హ్రీరకార్య నివర్తనం, హ్రీహి అకార్య నివర్తనం. ఏది చేయ తగనిదో, ఏది చేయకూడదో దానికి దూరంగా ఉండడమే సిగ్గు. హ్రీహి అకార్య దూరం, అకార్య దూరత్వమే హ్రీ. హ్రీ అకార్యకారిణి.
హ్రీరకార్య కరణం, అకార్యము దూరంగా, హ్రీరకార్య దూరణం, దూరం, అకార్యానికి దూరంగా ఉండటం. హ్రీ సిగ్గు, అకార్య నివర్తనం, అకార్యం నుండి నివర్తనం, దూరంగా రావటం. ఏదైనా ఒక అసభ్యమైనటువంటిది, అశ్లీలమైనటువంటిది ఏమైనా కనిపిస్తే మనం దూరంగా వెళ్ళిపోతాం, మనకు అనవసరం, దూరంగా ఉండాలి. అది హ్రీ అంటే. అందుకనే సిగ్గే సింగారం అంటారు. అది ఉండాలి. అది ఎవరి తత్వం? అమ్మవారిదే. హ్రీమతి, అటువంటి విశేషమైన తత్వాన్ని అమ్మవారే ఇచ్చారు. హృదయ, హృదయ అంటే హృదయంగమమైనది. అమ్మవారి నామం చూడండి ఎంత హృదయంగమంగా ఉంటుందో. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. అది చదువుతుంటే ఎంత ఆనందం అండి, హృదయంలో ఎంత గొప్ప ఆనందం కలుగుతుంది. అది హృదయ అంటే హృదయంగమమైన ఆనందమే హృదయము. ఇంకా హేయోపాదేయ వర్జిత, ఇది చాలా విశేషమైన నామం. హేయ ఉపాదేయ వర్జిత, హేయ ఉపాదేయ వర్జిత. హేయ అంటే విడువదగినది, ఉపాదేయ అంటే స్వీకరించదగినది. ఉపాదేయ అంటే స్వీకరించదగినది, హేయ అంటే విడువదగినది. ఏది విడిచిపెట్టాలి, ఏది విడిచిపెట్టకూడదు, ఏది స్వీకరించాలి, ఏది స్వీకరించకూడదు. ఈ రెండు ఎవరికి ఉంటాయి? జీవులకు ఉంటాయి. మంచి విషయాన్ని స్వీకరించాలి, చెడ్డ విషయాన్ని విడిచిపెట్టాలి. హ్రీ రకార్య నివర్తనం. అలాగే అంటే హేయ ఉపాదేయ వివర్జిత, ఆ రెండు అమ్మవారికి ఉండవు. అసలు ఆ రెండింటిని సృష్టించిందే అమ్మవారు మన కోసం. అంటే రెండు లేనివారు అమ్మవారు, రెండు ఉన్నవాడు మనం. హేయ ఉపాదేయ వర్జిత, హేయోపాదేయ వర్జిత. ఓం ఐం హ్రీం శ్రీం నారాయణ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం నాదరూపాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం నామరూపవర్జితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకార్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీమత్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హృద్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హేయోపాదేయ వర్జితాయై నమో నమః. అనంతర కార్యక్రమే వయం సర్వే తృతీయ శతక మంత్రజపే ప్రవిశామః. శుభం భవతు సర్వేభ్యః.